నమస్తే, welcome to ZB9NEWS. Godavarikhani Banswada depot Godavarikhani bus డిపోకు సంబంధించిన వీసీ మరియు ఎండి సజ్జనార్ ఆదేశాల మేరకు గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ 2.0 ప్రారంభించారు. ఇది మే 15 నుండి 21 వరకు గోదావరిఖని డిపోలో 609 మంది ఆర్టీసీ కార్మికులకు ఎంఎస్ కాల్ హెల్త్ వారి ఆధ్వర్యంలో 7 కలిగిన మెడికల్ క్యాంపు టీమ్ ఆర్టీసీ కార్మికులకు పలు రకాల టెస్టులు చేస్తారని గోదావరిఖని డిపో అని కె గీతకృష్ణ అసిస్టెంట్ మేనేజర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డ్రైవర్లు, కండక్టర్లు, మెడికల్ స్టాఫ్, ఆర్టీసీ స్టాఫ్ తదితరులు పాల్గొన్నారు.
లింగనా ఏం లేదు లింగనా, 322 410 జేసీబీ ఉన్నారు కదా. అందరికీ నమస్కారం. నా పేరు Geethakrishna, assistant manager traffic, Godavarikhani TSRTC. Grand health challenge అనే కార్యక్రమం మన గోదావరిఖని డిపోలో మే 15 నుంచి మే 21 వరకు ఈ క్యాంపు నడపడం జరుగుతున్నది. గౌరవ VC and MD గారు శ్రీ సజ్జనార్ గారి ఆదేశానుసారం ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో డ్రైవర్లు, కండక్టర్లు, మెకానిక్లు, సూపర్వైజర్సు మరియు హైర్ బస్ డ్రైవర్తో సహా అందరికీ కూడా, ఆర్టీసీ ఎంప్లాయీస్ అందరికీ మరియు హైర్ బస్ డ్రైవర్లు అందరికీ కూడా మెడికల్ చెకప్ ఈ క్యాంప్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇది ఫ్రీ హెల్త్ చెకప్ అండి. ఈ చెకప్ గురించి మనకి హైదరాబాద్కు చెందిన సంస్థ ఎంఎస్ కాల్ హెల్త్ వాళ్ళు వాళ్ళ యొక్క మెడికల్ క్యాంపు టీమ్ని మన కాడికి పంపించి గోదావరిఖని డిపోలో 6 రోజుల క్యాంప్ అండి ఇది. 6 రోజుల్లో సుమారు 609 మందికి ఈ ఫ్రీ హెల్త్ చెకప్ చేయడం జరుగుతుందండి. ఈ హెల్త్ చెకప్లో ఫస్ట్ బ్లడ్ ప్రెషర్ చెక్ చేస్తారు, షుగర్ లెవెల్స్ చెక్ చేస్తారు, హైట్ చెక్ చేస్తారు, ఐసైట్ చెక్ చేస్తారు. తర్వాత బ్లడ్ టెస్ట్లో 5 రకాలు మళ్ళీ haemoglobin, random glucose test, kidney functioning test, liver functioning test మరియు ఇంకొకటి వచ్చేసి కొలెస్ట్రాల్ లెవెల్స్, ఇవన్నీ కూడా చెక్ చేయడం జరుగుతుందండి. అలాగే ఐసైట్, హైట్ కూడా చెక్ చేయడం జరుగుతుంది. దాదాపు ఈ రోజు వరకు కూడా 609 మందికి గాను సుమారు 530 మంది ఈరోజు 5వ రోజు అయిపోయారండి. ఇంకొక 78 మంది, 79 మంది రేపు లాస్ట్ రోజు గోదావరిఖని డిపోలో రేపటితోటి ఇక్కడ ఈ క్యాంపు కంప్లీట్ అవుతుంది. ఇంత మంచి కార్యక్రమం ఇది నిర్వహించినందుకు గాను, దీనికి సహకరించినందుకు గాను కాల్ హెల్త్ వాళ్ళకి, వాళ్ళ మెడికల్ టీంకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇటువంటి కార్యక్రమం పెట్టిన మా టీఎస్ఆర్టీసీ యాజమాన్యానికి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కూడా thanks, ధన్యవాదాలు.